Hello, welcome to my channel అండి. నేను Mee Vijayawada అబ్బాయి వినోద్ని. ఏంటండి లగేజ్తో ఎక్కడికి వెళ్తున్నారు అనుకున్నారా? మేము శ్రీకాకుళం వెళ్తున్నామండి. మమ్మల్ని స్టేషన్లో డ్రాప్ చేయడానికి మా తమ్ముడు వచ్చాడు. మా ట్రైన్ వచ్చి రాయనపాడు నుంచి అండి, విజయవాడ నుంచి లేదు. రాయనపాడు నుంచి శ్రీకాకుళం రోడ్కి స్పెషల్ ట్రైను. ఈలోపు నేను లగేజ్ తీసుకొని లోపలికి వచ్చేసరికి వందే భారత్ ట్రైన్ వచ్చిందని చెప్పి రికార్డ్ చేశానండి. యాక్చువల్లీ ట్రైన్ వచ్చి మార్నింగ్ 9 ఓ క్లాక్, కాకపోతే అది 12 ఓ క్లాక్ వచ్చానండి. చాలా చాలా ఇబ్బంది పెట్టేసింది. మేము వెయిట్ చేసి వెయిట్ చేసి మా వాళ్ళంతా టైర్డ్ అయిపోయారు. ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తే అప్పటికి 4 అవర్స్ లేట్గా వచ్చిందండి. ఇంకా మా రిజర్వేషన్ సీట్స్లో మేము కూర్చుని పోయామండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ప్రిపేర్ చేసిన లంచ్ చేసాము, ఎందుకంటే లేట్ అయిపోయింది కదా బాగా. ఇంకా లంచ్ చేసే లోపల ఈలోపు రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చిందండి. ఇంకా బ్రిడ్జ్లో నుంచి చూస్తున్నాము. ఇంకా మా వాళ్ళంతా ఫుల్గా టైర్డ్ అయిపోయారు, పిల్లలు కానీ అంతా. ఇంకా 6 అవర్స్ లేట్తో ఇంకా శ్రీకాకుళం వచ్చిందండి. యాక్చువల్లీ మేము దిగాల్సింది 7 ఓ క్లాక్కి, మేము ఇప్పుడు వచ్చేసరికి 12 అయిపోయింది. ఇంకా లగేజ్ తీసుకొని ఆటో మాట్లాడదామని చెప్పి ఇంకా బయటకు వచ్చేసామండి. ఆటో వాళ్ళేమో చాలా రేట్స్ చెప్తున్నారు. యాక్చువల్లీ మనిషికి 30 రూపీస్ అయితే వాళ్ళు 4 మెంబర్స్కి 700 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకా వచ్చేసామండి, అయితే అయిందని. ఇంతకీ మేము శ్రీకాకుళం ఎందుకు వచ్చాము మీకు తెలియదు కదండి. వీడియోలో చిన్న క్లూ ఉంది, గెస్ చేయండి. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు Mee Vijayawada అబ్బాయి.